మీ అందరి సేవలో రేషన్ కార్డులో పిల్లల పేర్లు యాడ్ చేయడానికి, అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి మరియు రేషన్ కార్డులోని తప్పులు సరి చేసుకోవడానికి అప్లికేషన్ ఎలా చేసుకోవాలి అండ్ ఇందుకు ఏ ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనే విషయం గురించి ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి కొత్త రేషన్ కార్డులు మరియు రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అలాగే కార్డుల్లో తప్పులు సరి చేసుకునేందుకు అవకాశం కల్పించడం గురించి అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ వీడియోలో కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు ఎలా చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే విషయాల గురించి చెప్పుకోవడం జరిగింది. సో ఇప్పటికే రేషన్ కార్డ్ కలిగి ఉన్నవారు అందులో తమ పిల్లల పేర్లు గాని లేదా ఫ్యామిలీ మెంబర్ ని గాని యాడ్ చేయడానికి food security card correction form ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రేషన్ కార్డ్ కరెక్షన్ ఫామ్ ని డౌన్లోడ్ చేసుకోవడానికి మీ సేవ వెబ్సైట్ ని ఓపెన్ చేసుకోవాలి. అందులో డౌన్లోడ్ అనే కేటగిరీలో అప్లికేషన్ ఫామ్స్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి సివిల్ సప్లై అనే బ్రాంచ్ లో correction in food security card అనే లింక్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయగానే మీకు ఒక పీడిఎఫ్ ఫైల్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ పీడిఎఫ్ ఫైల్ యొక్క లింక్ ని మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలా కుదరని వారు మాత్రమే వెబ్సైట్ కు వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. సో మీరు డౌన్లోడ్ చేసుకున్న రేషన్ కార్డ్ కరెక్షన్ ఫామ్ ని ప్రింట్ తీసుకొని కంప్లీట్ గా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇందులో ముందుగా మీ ఎఫ్ఎస్సి నంబర్ ని మెన్షన్ చేయాలి, అంటే రేషన్ కార్డ్ నంబర్ ని రాయాలన్నమాట. అది త్రీ సిక్స్ సిరీస్ తో స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ రేషన్ కార్డ్ కరెక్షన్ ఫామ్ లో మనకి మూడు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డ్ లో అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డ్ లో ఉన్న వ్యక్తి యొక్క డీటెయిల్స్ ని మోడిఫికేషన్ చేయడానికి అంటే తప్పులు సరి చేసుకోవడానికి ఈ ఆప్షన్ ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్ ని యాడ్ చేయాలనుకుంటే ఈ థర్డ్ ఆప్షన్ ని యూజ్ చేయాలి. సో ఈ మూడు ఆప్షన్లలో మీకు అవసరమైన వాటి మీద టిక్ మార్క్ పెట్టేసేయాలన్నమాట. ఒకవేళ మీరు మూడు ఆప్షన్స్ ఎంచుకోవాలనుకుంటే మూడు కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది మనం ఈ ఫామ్ తో అటాచ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత అప్లికెంట్ డీటెయిల్స్ లో మీ అడ్రస్ ని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఎఫ్ఎస్సి ఇన్ఫర్మేషన్ లో ప్రస్తుతం రేషన్ కార్డ్ రికార్డ్స్ ప్రకారం మీ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేయాలి. ఇందులో కేవలం స్టార్ మార్క్ ఉన్న డీటెయిల్స్ మాత్రమే వేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎస్కేఎస్ ఫామ్ కి స్టార్ మార్క్ లేదు. సో ఈ ఎస్కేఎస్ ఫామ్ నంబర్ మీకు తెలియదు కాబట్టి అది బ్లాంక్ వదిలేసినా సరిపోతుంది. ఇక నెక్స్ట్ అడ్రస్ చేంజ్ చేసుకోవాలనుకునే వారు మీకు గ్యాస్ కనెక్షన్ అవైలబుల్ ఉంటే ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అనే దాని మీద టిక్ పెట్టేసేయాలి. అండ్ ఒకవేళ ఉంటే ఏ టైప్ గ్యాస్ కనెక్షన్ ఉంది అండ్ గ్యాస్ కంపెనీ పేరు, అలాగే consumer number and gas agency name ని ఎంటర్ చేయాలి. అండ్ మీరు రేషన్ షాప్ ని కూడా మార్చాలి అనుకుంటే ఎస్ మీద టిక్ పెట్టేసి ఏ మండలానికి అండ్ ఏ షాప్ కి మార్చాలనుకుంటున్నారు అనేది మెన్షన్ చేయాలి. ఇప్పుడు ఎక్కడైనా రేషన్ తీసుకోవచ్చు కాబట్టి అది కూడా బ్లాంక్ వదిలేస్తే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి రేషన్ కార్డులో ఏదైనా మెంబర్ డీటెయిల్స్ తప్పు ఉంటే, అంటే రేషన్ కార్డులో ఉన్న వ్యక్తి యొక్క పేరు గాని, జెండర్ గాని, ఏజ్ గాని, లేదా హెడ్ ఆఫ్ the ఫ్యామిలీకి రిలేషన్ గాని తప్పుగా పడి ఉంటే ఈ బాక్స్ లో సరైన డీటెయిల్స్ ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అలా మోడిఫికేషన్ ఏమీ లేకపోతే ఈ బాక్స్ అంతా బ్లాంక్ గా వదిలేయండి. తర్వాత మెంబర్ అడిషన్ బాక్స్ లో రేషన్ కార్డ్ లో ఎవరి పేరైతే చేర్చాలి అనుకుంటున్నారో వారి డీటెయిల్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. వారి యొక్క Aadhaar number and enrolment I D number, అలాగే ఆధార్ కార్డ్ లో ఉన్న విధంగా మెంబర్ యొక్క పేరుని ఇందులో రాయాలన్నమాట. ఇందుకోసం కంపల్సరీగా ఫుల్ ఆధార్ కార్డు మాత్రమే ఉపయోగించాల్సి ఉంటుంది. చిన్న ఆధార్ కార్డు లో ఈ డీటెయిల్స్ అనేది ఉండవు, ఎందుకంటే ఈఐడి అనేది కేవలం ఫుల్ ఆధార్ కార్డు లోనే మెన్షన్ చేసి ఉంటుంది. ఓకే, తర్వాత ఇన్ఫర్మేటివ్ డీటెయిల్స్ లో అప్లికేషన్ ఎవరైతే పెడుతున్నారో వారి యొక్క పేరు అండ్ వారి అడ్రస్ ప్రూఫ్ యొక్క డాక్యుమెంట్ నంబర్ ని ఎంటర్ చేయాలి. అంటే ఓటర్ ఐడి కావచ్చు, లేదా డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, లేదా ఇంకేదైనా అడ్రస్ ప్రూఫ్ సంబంధించిన నంబర్ అనేది ఇందులో రాయాలి. అండ్ చివరిగా అప్లికెంట్ యొక్క సిగ్నేచర్ చేసేసి ఈ అప్లికేషన్ ఫామ్ తో పాటు మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి టిక్ మార్క్ పెట్టుంటే అడ్రస్ ప్రూఫ్ ని అండ్ మెంబర్ ని యాడ్ చేసుకునే అప్లికేషన్ టిక్ మార్క్ పెట్టుంటే మెంబర్ యొక్క ఆధార్ కార్డ్ ని, అలాగే ఏదైనా కరెక్షన్స్ చేసుకుని ఉంటే ఆ కరెక్షన్ కి సంబంధించిన ప్రూఫ్ ని, అంటే ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, లేదా పాస్పోర్ట్, డ్రైవింగ్ లైసెన్స్ లాంటివి అటాచ్ చేసి మీ సేవలో సబ్మిట్ చేస్తే మీకు వారు ఆన్లైన్ లో అప్లికేషన్ చేసి ఒక రిసిప్ట్ అనేది అటాచ్ చేసి ఇస్తారు. తర్వాత గ్రామ సభలలో అర్హులైన వారిని ఎంపిక చేసి వారి అప్లికేషన్ ని ఎంఆర్ఓ ఆఫీస్ కి పంపించడం జరుగుతుంది. అక్కడ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గారు మీ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కి ఫార్వర్డ్ చేస్తారు. వారు అప్రూవ్ చేశాక మీ రేషన్ కార్డులో ఏవైతే మార్పులు చేర్పులకి దరఖాస్తు చేసుకున్నారో అది కంప్లీట్ అవుతుంది. సో అర్థమైంది కదా? ఇంకా ఈ ఫామ్ ని నింపడం మీకు అర్థం కాకపోతే నాకు కమెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఒకవేళ ఎక్కువ కామెంట్స్ వస్తే నేను ఒక డెమో ఫామ్ ని ఫిల్ చేసేటప్పుడు వీడియో తీసి పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ